అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఆషాడమాసం సందర్భంగా గ్రామదేవత చింతలమ్మ అమ్మవారికి అమలాపురం రూరల్ మండలం రంగాపురం గ్రామస్థులు సారె, స్వీట్లు సమర్పించారు. ఈ సందర్భంగా మంగళ వాయిద్యాలతో భారీగా ఉరిగింపుగా అధిక సంఖ్యలో మహిళలు తరలి వచ్చారు. రకరకాల స్వీట్స్తో చింతలమ్మ అమ్మవారికి సమర్పించడం ప్రత్యేక ఆకర్షణగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు తరలి వచ్చారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఆషాడమాసం సందర్భంగా గ్రామదేవత చింతలమ్మ అమ్మవారికి అమలాపురం రూరల్ మండలం రంగాపురం గ్రామస్థులు సారె, స్వీట్లు సమర్పించారు. ఈ సందర్భంగా మంగళ వాయిద్యాలతో భారీగా ఉరిగింపుగా అధిక సంఖ్యలో మహిళలు తరలి వచ్చారు. రకరకాల స్వీట్స్తో చింతలమ్మ అమ్మవారికి సమర్పించడం ప్రత్యేక ఆకర్షణగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు తరలి వచ్చారు.
తీసుకురా. వాళ్ళు ఎవరు రావట్లేదు, వాళ్ళు గొడవ కాదు, మామూలుగా చూడ రమ్మన్నారు. ఇక్కడ వచ్చి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామికి, శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామికి, బాలా త్రిపుర సుందరీ దేవికి, వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. జై శ్రీరామ్. మన రంగాపురం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ చింతాలమ్మ తల్లి వారికి, గ్రామదేవత చింతాలమ్మ తల్లి వారికి సా ఆషాఢ మాసం సారి సమర్పణ కోసం సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహిళా విభాగంలో మొత్తం మహిళా తల్లులు అందరూ కలిసి ఈ గ్రామ దేవతకి అలాగే గ్రామంలో ఉన్నటువంటి సకల దేవతలకి కూడా సారి సమర్పించి ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు. కాబట్టి యావన్ మంది భక్తులు కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే ఈ గ్రామదేవత చింతాలమ్మ తల్లి మనల్ని అందరినీ కూడా ఎల్లవేళలా కాచి కాపాడి రక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై శ్రీరామ్.
ప్రత్యేకతగా ప్రతి సంవత్సరం సారీ సమర్పిస్తున్నాము. పార్వతీ తల్లి, పార్వతీశ్వరుడు, గోగులమ్మ తల్లి, చింతాలమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి, రాజరాజేశ్వరి దేవి, భద్రకాళి సమేత
భద్రకాళి మాత.
భద్రకాళి మాత.